టిక్ టాక్ రీల్స్తో ఫేమ్ తెచ్చుకుని సెలబ్రిటీ అయిపోయింది Deepthi Sunaina. ఆ తర్వాత షార్ట్ ఫిలిమ్స్, కవర్ సాంగ్స్తో మరింత పాపులారిటీ తెచ్చుకుంది. బిగ్ బాస్లో పాల్గొని బాగా వైరల్ అయ్యింది దీప్తి. అనంతరం యూట్యూబ్లో పలు షార్ట్ ఫిలిమ్స్, సాంగ్స్ చేస్తూ వస్తుంది. సోషల్ మీడియాలో రెగ్యులర్గా యాక్టివ్గా ఉంటూ తన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఫాలోవర్స్ను పెంచుకుంటుంది ఈ భామ. ఇప్పటికే దీప్తికి కొన్ని టాటూలు ఉండగా తాజాగా ఒక కొత్త టాటూ వేయించుకుంది. దానికి సంబంధించిన వీడియో తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. తన ఎడమ చేతిపై ఈ కొత్త టాటూని వేయించుకుంది. ఈ టాటూ శివుడు నడుస్తుంటే ఆయన వెంట ఒక అమ్మాయి నడుస్తున్నట్టుగా ఉంది. ఆ అమ్మాయి తనే అని చెప్పింది. ఆయన నడిచే దారిలో, ఆయన నడిపించే దారిలో వెళ్తాను, శివయ్య ఎటు తీసుకెళ్తే అటు వెళ్తాను అని అర్థం వచ్చేలా ఆ టాటూ ఉంది. దీంతో దీప్తి కొత్త టాటూ వైరల్ గా మారింది. ఇక Deepthi Sunaina short films, songs, Bigg Boss తోనే కాక shanmukh జస్వంత్ తో ప్రేమ ప్రయాణం నడిపి కూడా వైరల్ అయ్యింది. కొన్నేళ్లు ఇద్దరూ కలిసి సాంగ్స్ చేశారు, ప్రేమ ప్రయాణం నడిపారు. ఇద్దరు వేరు వేరు సీజన్స్ లో బిగ్ బాస్ లో పాల్గొన్నారు. షన్ను బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక వీరు విడిపోయినట్టు పబ్లిక్ గా అనౌన్స్ చేశారు. బిగ్ బాస్ వల్లే వీరిద్దరూ విడిపోయారు అని రూమర్స్ వచ్చాయి. మరోవైపు దీప్తి ఓ సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసింది. కానీ తను హీరోయిన్ గా ట్రై చేస్తుందని, సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అవకాశాలు వచ్చినా నో చెప్తానని తెలిసిపోయింది. మరి Deepthi Sunaina హీరోయిన్ గా సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తుందా లేదో చూడాలి.